ఈ రోజు పల్స్ పోలియో కార్యక్రమాన్ని నియోజకవర్గం మొత్తం విజయవంతంగా నిర్వహించారు. అద్దంకి పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు ఈ రోజు పల్స్ పోలియో కార్యక్రమాన్ని అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పానెం చిన్నహామిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ప్రజలకు ముఖ్యంగా చిన్నారులకు ఎంతో దోహదపడుతుందని ప్రతి ఒక్కరూ వారి చిన్నారులకు పోలియో చుక్కలు వేయించి అంగవైకల్యం రాకుండా తగు చర్యలు తీసుకోవాలని ఎవరైనా రాలేని పరిస్థితిలో ఉంటే మెడికల్ సిబ్బంది వారి ఇళ్లకి వచ్చి పోలియో చుక్కలు వేస్తారని ఈ కార్యక్రమాన్ని ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర పరిశీలకులు మారం వెంకటరెడ్డి, సింగ సింగర్కొండ దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ కోట శ్రీనివాస్ కుమార్, అద్దంకి పట్టణ అధ్యక్షులు కాకాని రాధాకృష్ణమూర్తి, నక్కా కాంతారావు, ఈదా శ్రీనివాసరెడ్డి, మార్కెట్ చైర్మన్, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రోజున పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా అద్దంకి మార్కెట్ యార్డ్లోకి రావడం జరిగింది. ఈ పల్స్ పోలియో కార్యక్రమం వచ్చేటప్పటికి చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తూ ఉన్నారు గతం నుంచి కూడా. ఈ రోజున మూడో తేదీన చేస్తున్న ఈ పల్స్ పోలియోలో అందరూ కూడా పిల్లలందరూ కూడా పోలియో డ్రాప్స్ వేయించుకొని అంగవైకల్యం రాకుండా కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరై ఎవరికైనా కుదరని పక్షంలో, ఇక్కడ రావడం కుదరని పక్షంలో మీ ప్రాంతంలో అందరూ కూడా వెళ్ళి వేయించుకోవచ్చు. ఇంకా కుదరకపోతే రెండు మూడు రోజుల్లో మీ ఇళ్ళకి వచ్చి మీ పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా, ఏ అంగవైకల్యం రాకుండా పల్స్ పోలియో డ్రాప్స్ వేసి మీ పిల్లలు ఆరోగ్యంగా హెల్తీగా ఉండటానికి మన గవర్నమెంట్ వారు చాలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయ విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.